కలలో ఆత్మలు కనిపిస్తే దాని అర్థం ఏంటి? దెయ్యాలు ఉన్నాయని కొంతమంది నమ్ముతారు, లేవని ఇంకొంతమంది అంటారు. దెయ్యాలు ఉన్నాయా లేవా అనే విషయం పక్కన పెడితే కలలో అయితే అందరికీ ఏదో ఒక టైంలో దెయ్యం పట్టినట్లు అనిపిస్తుంది. కలలో దెయ్యాలు కనిపించడానికి కారణం ఏంటి? ఈ కల మంచిదా చెడ్డదా? చాలా మంది ప్రజలు తమ కలలలో దెయ్యాలు మరియు ఆత్మలను కూడా చూస్తారు. అలాంటి కలలకు వేర్వేరు అర్థాలు ఉంటాయని నిద్ర నిపుణులు వెల్లడించారు. దెయ్యం మీపై దాడి చేస్తుందని మీరు కలలుగన్నట్లయితే మీరు స్నేహితుడితో మాట్లాడవలసి ఉంటుంది. మీ నిద్ర అలవాట్లను మార్చుకోవాలి. మీ కలలో దెయ్యం మీపై దాడి చేయడాన్ని మీరు చూస్తే మీరు మీ జీవితంలోని పరిస్థితులకు లేదా వ్యక్తులకు చాలా భయపడుతున్నారని అర్థం. ఇది భయానికి సంకేతం కూడా. మీరు దెయ్యం చేత దాడి చేయబడినట్లు కలలుగన్నట్లయితే అది మీ బలహీనమైన భావోద్వేగ పరిస్థితికి సంబంధించినదని నిపుణులు అంటున్నారు. జీవితాన్ని అదుపులో ఉంచుకోవడం ద్వారా మీరు కూడా అలాంటి కలలు రాకుండా నిరోధించవచ్చు. మీరు మీ కలలో దెయ్యాన్ని చూసినట్లయితే మీరు మీ జీవితంలో ఏదైనా భయపడుతున్నారని లేదా మీరు అపరాధ భావనతో ఉన్నారని సూచిస్తుంది. మీరు దెయ్యం పట్టినట్లు కలలుగన్నట్లయితే మీకు నిద్రపక్షవాతం వచ్చినట్లు అర్థం. కలలో దెయ్యాలు కనిపించడానికి ఇంకో అర్థం కూడా ఉంది. నిజ జీవితంలో మీకు శత్రువుల నుంచి హాని కలిగే అవకాశం ఉందని అర్థం. మొత్తానికి కలలో దెయ్యాలు కనపడటం అనేది మీ మానసిక స్థితి బాగా లేదు అని చెప్పేదానికి అర్థం. ఇది మంచి కల చెడ్డ కల అనే విషయం పక్కన పెడితే మీరు ప్రజెంట్ ఉన్న పరిస్థితులలో సంతోషంగా ఉండటం లేదు. ఏవో తెలియని భయాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయని అర్థం. ఇలాంటి కలలు వస్తున్నాయంటే మీరు మీ ఒత్తిడిని తగ్గించుకుని లైఫ్లో పరిస్థితుల్ని సెట్ చేసుకోండి. స్నేహితులతో కానీ రిలేషన్షిప్లో కానీ ఏవైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకుని సెట్ చేసుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.